ఇంకా ఇంకా మంచి పనుల ద్వారా మంచి మంచి లోకాలకి వెళ్ళడానికి మనం ఆ పునాది వేసుకోవాలట ఇప్పుడే. వచ్చే జన్మలు ఎలా ఉండబోతున్నాయో, కాలం ఎలా ఉండబోతుందో మనకి తెలియదు. వచ్చే వచ్చే కాలాలు ఎలా ఉండబోతుందో, ఎలా ఇంకా కఠినంగా అవుతుందట. ఇప్పటికే చాలా కఠినంగా ఉంటుంది, ఇంకా ఇంకా ఎలా ఉండబోతుందో మనకి తెలియదు. కాబట్టి మనం ఇప్పుడే మంచి కర్మలు చేయడం వల్ల ఎక్కడ భగవంతుడు ఖచ్చితంగా జన్మ ఉంటుంది, వెంటనే మనకి మోక్షం దక్కదు ఇప్పుడే. ఎందుకంటే ఇంకా ఆశలు చాలా ఉన్నాయి కదా, ఇంకా కోరికలు మనకి చాలా ఉన్నాయి. ఆ కోరిక నశించినంత వరకు మనం మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటామట. పునరపి మరణం పునరపి జననం. సో అట్లాగా ఆ కోరికలన్నీ కూడా అయిన తర్వాత, అందుకనే అంటారు అయినంత వరకు మనం <clears throat> పెరుగుతూ ఉన్న కొద్దీ ఆశలన్నీ కూడా తగ్గించుకుంటూ రావాలట, తగ్గించుకుంటూ రావాలట. అంతే కదా. ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఎక్కడో ఉన్నాం. ఇప్పుడు ఎక్కడెక్కడో ఎంతోమందిని కలిసాం, ఎక్కడెక్కడో చివరగా ఇక్కడ వచ్చి స్థిరపడ్డాం. అందుకని ఇక్కడి నుంచి ఎటు వెళ్తామో మనకి తెలియదు. అందుకని మనం భగవంతుడు కష్టపడాలి, ప్రయత్నం చెయ్యాలి, కొంతవరకే అట. అందలేదా కృష్ణ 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 అనుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలట ముందుకి. దాని ఎందు ఆశ కలిగిందనుకోండి ఏమవుతుంది, దానివల్ల అందకపోతే క్రోధం ఉత్పత్తి అవుతుందట. కామం నుంచి క్రోధం వచ్చేస్తుంది, నాకు దక్కలేదు అని, నాకు ఈ దీపం కావాలి దక్కలేదు, దానివల్ల ఏమవుతుంది, క్రోధం వచ్చేస్తుంది. కామక్రోధ లోభం కలుగుతుందట, నాకే కావాలి. కామక్రోధ లోభం మోహం పుడుతుందట. కామము క్రోధము లోభము మోహము మదము మాత్సర్యము ఒకదాని వెంట చైనట. అది మనలోనే ఉండి మమ్మల్ని తినేస్తూ ఉంటుందట. అందుకని మనలో విటమిన్ ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టం, దాని సమపానంలో ఉండాలి అది. అట్లాగే ఈ కామక్రోధాదులన్నీ కూడా పూర్తిగా నశించకూడదు. ఎందుకు నశిస్తే ఏమవుతుంది, సన్యాసత్వం తీసుకోవాలి. ప్రతి జీవిలోనూ ప్రతి వస్తువులోనూ పరమాత్ముడిని దర్శిస్తాం. అందుకని మనం ఏ ఆశ్రమంలో ఉన్నాము, గృహస్థాశ్రమంలో ఉన్నాం, లేదా వానప్రస్థానంలో ఉన్నామా, లేదు. బాల్యంలో ఉన్నామా, లేదు. కౌమారంలో ఉన్నామా, లేదు. ఇప్పుడు గృహస్థాశ్రమంలో ఉన్నాం కదా వివాహం అయిన తర్వాత. సో ఆ ఆశ్రమాన్ని దానికి తగినట్టుగా ధర్మాచరణ చేస్తూ రెండిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగాలట. అందుకని ఆ కామక్రోధములన్నీ కూడా ఉండాలి, కానీ దాని దాని స్థానంలో ఎంతెంత ఉండాలో అంతంతే ఉండాలట. ఏది ఎక్కువైనా మాట మారిపోతుందట, బుద్ధి మారిపోతుందట, మనస్సు మారిపోతుంది. అందుకని అది దాని యందు <clears throat> ఆ స్థానంలో ఉండాలి అంటే, అది చూసారా, ఆ స్థానంలో ఉండాలంటే ఎల్లప్పుడూ భగవంతుడిని సేవిస్తూ ఉండాలట, భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలట. మర్చిపోతూ ఉంటాం, మళ్ళీ మళ్ళీ ఆ మనస్సుకి చెప్పుకుంటూ ఉండాలట. ఇప్పుడు పొద్దున ఫోన్ చేశారు, నేను మర్చిపోయాను, అలారం పెట్టుకున్నా నేను, కానీ మీరు ఫోన్ చేసిన వెంటనే
మంచి గ్లామర్లో ఉన్నట్టు.
ఏంటండి అన్నా నేను, gruhapravesam అండి అన్నారు. ఎప్పుడండి అన్నా నేను పొద్దున, అవునా ఏదో అన్నా నేను.
అవునా, మర్చిపోయారండి అన్నట్టు.
సో అట్లాగా నిన్న చాలా పనులు ఉన్నాయి నాన్న, దానివల్ల ఏమైంది, బాగా పడుకుండిపోయాను.
లేకపోతే మీ టీ రిమైండర్ మాకు ముందే వచ్చేది కదా.
సో అట్లాగా మనం చెప్పినట్టుగా మనస్సు వినాలట, మనస్సు చెప్పినట్టుగా మనం వినకూడదట ఎప్పుడూకి కూడా. ఎందుకంటే మనస్సు చెప్తుంది పడుకో పడుకో అని. మీరు ఫోన్ చేసింది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ పడుకున్నాను నేను.
హ్మ్.
5 నిమిషాలు అలారం పెట్టుకుని
మళ్ళా అందుకని అడిగారు మళ్ళా కాల్ చేయమంటారు.
మళ్ళీ భయం వేసింది, అమ్మో పడుకుంటే మళ్ళీ పడుకుండిపోతాను వద్దులే అని వెంటనే లేచేశాను. అట్లాగా మనం చెప్పినట్టుగా మనస్సుని ట్యూన్ చేయాలట వినేలాగా. అందుకని మనస్సుకి చెప్పుకుంటూ ఉండాలట, ఇలా చేయి, ఇలా ఉండు, ఇలా ఆలోచన చేయి అని ఆ మనస్సుకి మనం ప్రతిక్షణం చెప్తూ ఉండాలట. అదేమవుతుంది, 1కి 10 సార్లు, 1కి 100 సార్లు చెప్పడం వల్ల ఆ మనస్సు కూడా అలాగే ఆలోచన చేయడం మొదలు పెడుతుందట. దాని యొక్క బుద్ధి మార్చుకుంటుందట ఆ మనస్సు. నిదానంగా మనలో ఆ పరివర్తన కలుగుతుందట. మనం పుట్టిన వెంటనే పరిగెట్టలేము కదా, అట్లాగే ఆ మనస్సుకి కూడా నిదానంగా చెప్పుకుంటూ ఉండాలట. అందుకనే మనస్సు ఎప్పుడూ కూడా మనకి మంచే చేస్తుంది. మన మనస్సాక్షి ఎప్పుడు మనకి మంచే చెప్తూ ఉంటుందట. కానీ మనం వినం దాన్ని, మనం దాన్ని గుర్తించం కూడా. మన బుద్ధి ఎలా చేస్తుందో అలా వెళ్ళిపోతూ ఉంటాం. చాలాసార్లు నేను కూడా అనుభవించాను దాన్ని. మనస్సు ఒకటి చెప్తూ ఉంటుంది, అది చెయ్యకుండా మనం ఇంకొకటి చేస్తే అది ఏదో రాంగ్ అవుతూ ఉంటుంది అది. అందుకని ఎప్పుడు కూడా మన అంతరాత్మ మనస్సాక్షి సత్యమే చెప్తుంది, ఇలాగే చెయ్యి, ఇలా ఉండు అంటూ ఉంటుంది. కానీ ఇది మనం చేయలేదు అనుకుంటే అదేదో రాంగ్ అవుతుంది అన్నమాట. అందుకని the sixth sense అంటాం కదా, అది మన మనస్సాక్షి లోపల పనిచేస్తూ ఉంటుందట ఎప్పుడు కూడా. కఠినాత్ములకి పని చేయకపోవచ్చు, సాత్వికమైనటువంటి గుణాలు కలిగిన వాళ్ళకి అది ఎప్పుడూ కూడా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందట. అందుకని ఆ స్వామి నారద మహర్షి ద్వారా, నారద, ఈ విధముగా మనస వాచ కర్మణతో సత్యనారాయణ స్వామిని ఆరాధన చేయడం వల్ల, భగవంతుడిని శరణాగతి పొందడం వల్ల మానవులందరూ కూడా ధర్మాత్ములై కీర్తింపబడి సుఖశాంతులతో వర్ధిల్లి పుత్రపౌత్రాభివృద్ధి కలిగి అనుకున్న కార్యములన్నీ కూడా నెరవేర్చుకుని జీవితాంతంలో వైకుంఠాన్ని చేరుతారు. ప్రథమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామికి జై.